ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ కి స్వాగతం. దండోరా న్యూస్ రామాయంపేట. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో హలో సగర చలో హైదరాబాద్ సగర రాజకీయ చైతన్యం సదస్సును విజయవంతం చేయాలి. సగర సంఘం జిల్లా అధ్యక్షుడు సందిల సాయిలు సగర పిలుపు. సెప్టెంబర్ 4న తెలంగాణ రాష్ట్ర సగర సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర నేతృత్వంలో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో చేపట్టనున్న సగర రాజకీయ చైతన్య సదస్సును విజయవంతం చేయాలని సగర సంఘ మెదక్ జిల్లా అధ్యక్షులు సందిల సాయిలు సగర కోరారు. శనివారం నాడు రామాయంపేట సగర సంఘం ఆధ్వర్యంలో శ్రీ చిత్తారమ్మ దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సగరులు రాజకీయంగా ఎదగాలనే లక్ష్యంగా చేపట్టనున్న ఈ సదస్సుకు జిల్లాలోని సగరులు వార్డు మెంబర్ స్థాయి నుండి సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, ఇతర పదవులు చేపట్టిన మరియు గతంలో పదవులు చేపట్టిన మాజీ ప్రజాప్రతినిధులు సదస్సులో పాల్గొని సదస్సును విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మర్కు నగేష్ నగర, జిల్లా కోశాధికారి జాపా బాలకిషన్ సగర, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మర్కు దత్తు సగర, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కల్లట్ల రవీందర్ సగర, రాష్ట్ర యువజన సంఘం సంయుక్త కార్యదర్శి బగ్గు శ్రీకాంత్ సగర, రాష్ట్ర యువజన సంఘం కార్యవర్గ సభ్యులు మాసాయిపేట పోచయ్య సగర, జిల్లా యువజన సంఘం ప్రధాన కార్యదర్శి బగ్గు శ్రీకాంత్ సగర, జిల్లా యువజన సంఘం కోశాధికారి ఒప్పరి సాయిలు సగర, రామాయంపేట సంఘం రెండు బెడల అధ్యక్షులు మర్కు భూమయ్య సగర, దేశాయిపేట నాగభూషణం సగర, సంఘం సభ్యులు దోమకొండ చిన్న సిద్ధరాములు సగర, మర్కు బాలరాజు సగర, రామారపు యాదగిరి సగర, పొడిశెట్టి సిద్ధరాములు సగర, అంబాజీపేట సంఘం సభ్యులు జాపా నరసింహులు సగర, జాపా సాయిబాబా సగర, జాపా యాదగిరి సగరతో పాటు పలువురు పాల్గొన్నారు.
తారీఖు నాడు హలో సగర చలో హైదరాబాద్ యొక్క ప్రోగ్రాం గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇటు జిల్లా మెదక్ జిల్లా నుంచి ప్రతి సగరుడు 4 తారీఖు నాడు మన రాజకీయ చైతన్య మీటింగ్కు హాజరు కావాలని మరియు మన సగరుల ఐక్యతకు పాటుపడాలని మన జిల్లా సగరులందరికీ కోరుతూ, మరియు ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి సగరులు అందరూ కూడా జనగణన ఖచ్చితంగా చేయాలని నా యొక్క విన్నపం.
సగర వచ్చే నెల సెప్టెంబర్ 4వ తేదీన మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సగరుల ఐక్యతను చాటేందుకు గాను రాజకీయ చైతన్య సదస్సును నిర్వహిస్తున్నాం హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో. దీనికి కానీ మెదక్ జిల్లా పక్షాన జిల్లా సగరులు అందరూ రాజకీయంగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆ సభకు హాజరు కావాలి. ఎందుకంటే రాజకీయంగా మేము కూడా ఉన్నాం అని ప్రభుత్వానికి నిరూపించేందుకే ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ మా సగరులను గుర్తించి మాకంటూ ఒక స్థానం ఇస్తే వారికి మేము తోడ్పాటు అందిస్తాం, లేదంటే ఏ పార్టీ రాజకీయ పార్టీ అయినా బొంద పెడతామని చెప్తున్నాం. ముఖ్యంగా రాజకీయంగా మా సగరులు ఇంతమంది ఉన్నామని చెప్పడానికి సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఇంతేకాకుండా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా సగరులతోని పెద్ద ఎత్తున సభ నిర్వహించి ప్రభుత్వానికి మా సగర కుల జనాభా గుర్తింపు ఇంతుందని చెప్పడానికి ముందుకెళ్తున్నాం. జై సగర.
సగర, జై భగీరథ. సగర చైతన్య సదస్సు వచ్చే నెల 4వ తేదీకి మన బార్లింగపల్లి సుందర విజ్ఞాన కేంద్రంలో చేయడం జరుగుతుంది. మా సగరులం ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, వార్డ్ నెంబర్ నుంచి మొదలుకొని అన్నిట్లో పాల్గొంటున్నాం. కాబట్టి అందరము సగర చైతన్యం సదస్సు పెట్టుకున్నాము. దాని గురించి ప్రత్యేకంగా అందరం పోయి భారీ ఎత్తున దాన్ని విజయవంతం చేద్దాం మన మెదక్ జిల్లా నుంచి. జై సగర, జై భగీరథ.